హాయ్ అమ్మ, ఈరోజు మనం పొటల్స్తో కర్రీ చేసుకుందాం. ఈ పొటల్స్ని పర్వల్ అని కూడా అంటారు కూరగాయని. కొంతమంది బుడం దోసకాయలు అని కూడా అంటున్నారు. మనకు దోసకాయలు అది వేరుగా ఉంటుందిలేమ్మా, దోసకాయలు అని కూడా అంటున్నారు. కానీ ఈ పర్వల్ లేకపోతే పొటల్స్ ఎలా కొయ్యాలో చూపిస్తాను. ఫ్రై కదమ్మా, సన్నగా అటు ఇటు తీసేద్దాం. వీటిని నేను ఇలా తీసేస్తున్నా. మన దొండకాయలాగానే ఫ్రై చేస్తానమ్మా. ఒకసారి చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇలా తీసేయండి అన్నీ. ఇలా ముక్కలు కోసుకున్నానమ్మా. ఎందుకు ఇవన్నీ తీయాలి? మనకు ఆకాకరకాయల్లో గింజలు ఉంటాయి కదా, అవి కొంచెం గట్టిగా తగులుతాయి. ఆ గింజల్లాగానే గట్టిగా తగులుతాయి. కొంతమందికి నచ్చవు. ఉన్నాళ్ళు ఉంచుకోండి, లేకపోతే కనుక ఇలా తీసేయండి. ఇలా కోసుకున్న పొటల్స్ ముక్కల్ని తగినంత నూనె వేసి వేయించుదాం. ఫస్ట్ సారి తిప్పి మూత పెడదాము. నిదానంగా మగ్గితే బాగుంటుంది. సగం మగ్గిన తర్వాత ఉప్పేద్దాం. కూరలోకి వేరుశనగపప్పు స్టవ్ ఆఫ్ చేసి కొన్ని నువ్వులు వేసేయండి. సారి తిప్పేద్దాం. ఇక మూత తీసేద్దాం. ఇప్పుడు వరకు మగ్గినాయి కదా, ఇంకా వేయించుదాం. కొంచెం వేగనిద్దాం. సిమ్ మీద పెట్టి వేయించండి. పక్కకు తీయండి. పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేద్దాం. పైకి పెట్టేసేయండి, వేగిపోతాయి. ఇలా ఒకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. వేయించి పెట్టుకున్న నువ్వులు, వేరుశనగపప్పు. ఈ కూరకి ఎక్కువ ఉప్పు పట్టదు, ఉప్పు కారం ఎక్కువ పడుతుంది. కారం తగినంత పసుపు, పచ్చి కొబ్బరి ఉంటేనేమో కూరలో వేసుకోండి తిరగమాత తర్వాత. ఎండు కొబ్బరి అయితే ఈ టైంలోనే వేయాలి. నేను పచ్చి కొబ్బరి వేస్తున్నా. వెల్లుల్లిపాయలు వేసేయండి. కోర్సుగా పౌడర్ చేసి తీసుకొని వస్తా. చాలా తక్కువ నూనె వేసుకోండి. ఒక్క చిన్న స్పూన్తో స్పూనున్నర వేసా. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేయండి. ఒకసారి తిప్పుదాం. నూరి పెట్టుకున్న మసాలా వేసేయండి. తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసేయండి. ఒకసారి తిప్పేద్దాం. ఈ కారం చేసుకొని తినండి, కమ్మగా ఉంటుంది. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మగ్గ పెట్టాము, తర్వాత వేయించాము. ఈ పొటల్స్ ముక్కల్ని వేసి తిప్పుదాం. ఉప్పు చూసుకోండి. పప్పు చారు అన్నం కానీ, పోతే రసం అన్నం కానీ, నంజుకుంటానికి పులుసు కూరల్లో పక్కన కానీ, పెరుగు అన్నంలో కానీ, లేకపోతే ప్లెయిన్ అన్నంలో కూడానమ్మా కొంచెం నెయ్యేసి కలుపుకోండి, అద్భుతంగా ఉంటుంది. మనకి ఇది అలవాటు లేని కూరే అని అనుకోవద్దు. ఇప్పుడిప్పుడు మనకు కూడా బాగా దొరుకుతున్నాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. పొటల్స్ కూర రెడీ.